Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈరోజు ఈ యొక్క సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన ఈరోజు గౌరవ హోంమంత్రి వర్యులు శ్రీ అనితా గారు ఏపీఎస్ఎల్ పిఆర్బి అధికారులతో మరియు ఇతర అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించున్నారు. అంటే ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్పై ఉన్న యొక్క కోర్టు వివాదాల గురించి కావచ్చు, అదేవిధంగా త్వరగా ఈ యొక్క ఈవెంట్స్ ఫిజికల్ టెస్టుల గురించి కావచ్చు, షెడ్యూల్ ప్రకటనపై మనకు ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ యొక్క ఫిజికల్ ఈవెంట్స్ గురించి సమీక్ష సమావేశం అనేది ఈరోజు మధ్యాహ్నం యొక్క ప్రెస్ మీట్ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ప్రెస్ మీట్లో ఈ యొక్క అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ మిత్రులారా, ఒకటైతే వాస్తవం ఏంటంటే ఈ మధ్యన మనకు మీరు చూస్తున్న విషయం ఏంటంటే గత రెండు రోజులుగా ఐక్యత అనేది ఉంది అన్నమాట. అభ్యర్థుల్లో ఐక్యత వలన త్వరగా స్పందిస్తున్నారనే మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా చూసినట్లయితే ఇక ఏపీఎస్పీ అయితే సమీక్ష సమావేశం నిర్వహించున్నారు. కాబట్టి త్వరలో అయితే దీనికైతే అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క త్వరలో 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 అని అప్డేట్ అయితే విని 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 ఇదే మనకు విసుగు పుట్టింది అనుకోవచ్చు. అయినప్పటికీ కొంచెం ఓపిక పట్టండి. ఖచ్చితంగా మనకు ఈ యొక్క అప్డేట్పై ఈరోజు అయితే ఖచ్చితంగా ఏదో ఒక దీనికి సంబంధించి అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఒక క్లారిటీ అనేది మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు సెప్టెంబర్ పంతొమ్మిది తేదీన అంటే ఈ యొక్క మధ్యాహ్నము ఆ సమయంలో మనకు ఈ యొక్క ప్రెస్ మీట్ అనేది మనకు ఏపీఎస్ఎల్పి అధికారులు మరియు హోమ్ మినిస్టర్ అనిత గారు యొక్క మాటలు మనం క్లియర్గా చూడొచ్చు, అర్థమవుతుంది. అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టును త్వరగా భర్తీ చేయాలి, ఫిజికల్ డేట్స్ మనకు అనౌన్స్ చేయాలని డివైఎఫ్ నాయకులు నిన్నైతే కర్నూలు పరిధిలోని యొక్క ఈ యొక్క ధర్నా అయితే మనకు చేయడం జరిగింది, ర్యాలీ. కాబట్టి దాంట్లో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండులో కానిస్టేబుల్ ఉద్యోగ ప్రకటన విడుదలైందని చెప్పారు. ఆ సమయంలో హోంగార్డుకు సంబంధించిన రిజర్వేషన్ ఏపీఎస్పీలో ఎనిమిది నుంచి పదహైదు శాతం, సివిల్లో పదిహేను నుంచి ఇరవై ఐదు శాతం పెంచడం దీన్ని వ్యతిరేకిస్తూ కోర్టుకు వెళ్ళినట్లు చెప్పారు. ఇది ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉందని చెప్పారు. గతంలో ఉన్న రిజర్వేషన్లనే కొనసాగించాలని డిమాండు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఈ యొక్క డివైఎఫ్ఐ నాయకులు నగేష్, నాగార్జున నాయక్, హుస్సేన్ బాషా, రంగప్ప తదితరుల అభ్యర్థులు అయితే పాల్గొనడం జరిగింది. మరి ఏది ఏమిటి మిత్రులారా, ఈ విధంగా మనకు మొన్న చూసినట్లయితే తిరుపతిలో, అదేవిధంగా చూసినట్లయితే కర్నూలులో ఈ విధంగా అభ్యర్థుల ఒక ఐక్యత ఏంటంటే ఇన్నాళ్ళు వేచి వేచి ఏంటంటే కనీసం రెండు సంవత్సరాలు అయిపోతుంది. అంటే అప్పుడు ఉన్న ఏజ్కి ఇప్పుడున్న ఏజ్ చూస్తే కనీసం టూ త్రీ ఇయర్స్ గ్యాప్ వచ్చింది ప్రతి అభ్యర్థికి. అంటే ఆ విధంగా ఏజ్ లిమిట్ ఎగ్జాంపుల్కి ఏజ్ లిమిట్ వచ్చి ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం ట్వంటీ ఫోర్ చూస్తే ఇప్పుడు చూస్తేనేమో ట్వంటీ సెవెన్ అట్లా ఉన్నాయి. కానీ అభ్యర్థులు ఏంటంటే ఒక బాధకు ఆవేదనకు గురవుతున్నారు అనమాట. అదేవిధంగా నిన్న డీజీపీ గారు మనకు ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఆ యొక్క ప్రెస్ మీట్లో మనకి ఇక్కడ క్లియర్గా చెప్పిన అంశం ఏంటంటే మెయిన్గా అంటే ఈ యొక్క పోలీస్ వ్యవస్థలో ఉన్న ప్రస్తుతం అన్ని అన్ని విషయాల గురించి మాట్లాడుతూ దాంతో మెయిన్ ముఖ్యంగా మనకు చెప్పింది ఏంటంటే లాస్ట్ పాయింట్ చూడండి, ఇటీవల నిర్వహించిన పోలీస్ రిక్రూట్మెంట్ కోర్టు వివాదంలో ఉందని దాన్ని పరిష్కరించి మళ్ళీ పోస్టులు భర్తీ చేసేందుకు ప్రయత్నం చేస్తామని మనకి ఇక్కడ క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అంటే ఏదేమైనప్పటికీ ప్రస్తుతం ఉన్న ఆ యొక్క నోటి నోటిఫికేషన్ యొక్క నోటిఫికేషన్ త్వరగా కంప్లీట్ చేసి, ఓకే త్వరగా కంప్లీట్ చేసి త్వరగా మళ్ళీ మరొక నోటిఫికేషన్పై మళ్ళీ పోస్టులు భర్తీ చేసేందుకు ప్రయత్నం చేస్తామని మనకి ఇక్కడ ప్రెస్ మీట్లో మనకు క్లియర్గా మనకు ప్రెస్ మీట్ జరిగింది. ఆ యొక్క ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఏంటంటే ప్రస్తుతం అయితే కానిస్టేబుల్ నోటిఫికేషన్పై ఈరోజు ఈ యొక్క సమావేశం జరగనుంది. హోమ్ మినిస్టరు మరియు అదేవిధంగా యొక్క ఏపీఎస్ఎల్పిఆర్బి అధికారులతో కలిసి ప్రెస్ మీట్ అనేది మనకు సమావేశం జరగనుంది. అదేవిధంగా మరొక నోటిఫికేషన్ వస్తున్నట్లు కూడా మనకు క్లియర్గా మనకి ఇక్కడ ఈ యొక్క పాయింట్ ద్వారా మనకు అర్థం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కొంచెం ఓపిక పట్టండి, ఖచ్చితంగా అయితే అప్డేట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. దగ్గరలోనే దానికి సమయం ఆసన్నమైంది. Okay friends, thank you, thank you so much friends.